హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. ఈరోజు అయితే సండే అండి. సండే రోజు స్పెషల్ అనమాట. ఇది మటన్ కర్రీ చేశాను. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అసలు చాలా చాలా tasty కూడా ఉంటుంది. ఎలా చేశాను ఇప్పుడు చూద్దాము. మటన్ కర్రీ కోసం మనం అన్నీ ఇప్పుడు ప్రిపేర్ చేసేసుకుందాము. ఫస్ట్ మంచిగా మటన్ కడిగేసి తర్వాత ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఫస్టే వేసేస్తానండి. అండ్ ఎప్పుడైనా ఒకవేళ తొందరగా చేయాలి ఇప్పుడు ఫాస్ట్గా అని అనుకుంటే మాత్రమే ఇలాగ అన్నీ కలుపుకోకుండా మామూలుగా కుక్కర్ పెట్టేసి అప్పుడు మటన్లోనే అన్ని కారం ఉప్పు వేస్తాను. కానీ మ్యాక్సిమం నేనైతే ఇలాగే కలిపేసి పెడతాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టినా, అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ పెట్టినా అని చాలా tasty అనిపిస్తుంది అండి ఎందుకు నాకు. అందుకని చెప్పేసి కంపల్సరీ ఇలాగే కలిపేసి పెడతాను. ఈవెన్ చికెన్ అయినా సరే ఇలాగే అన్నీ కలిపేసి పెడతాను అలాగా. ఇంకా బిర్యానీకి అయితే ఒక 1 అవర్ ఒక 45 మినిట్స్ అన్న నానబెట్టి పెడితే మాత్రం చికెన్ అయినా సరే సూపర్గా ఉంటుందండి. ఇలా అన్నీ కలిపేసి పెట్టేసిన తర్వాత ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాను. పిల్లలు ఇంత ముందుకు అసలు మటనే తినకపోయేదండి, ఎప్పుడు చికెన్ అనేవాళ్ళు. మా కన్నయ్య అయితే అసలు తినకపోయేవాడు. అసలు 5 ఇయర్స్ వరకు మా కన్నయ్య 5 to 6 years వరకు అసలు చిన్నప్పటి నుంచి ఎగ్ కానీ మటన్ కానీ చికెన్ కానీ అసలు ఏమీ తినకపోయేదండి. బలవంతం పైన నేనే ఎగ్ బాయిల్ చేసేసి తనకు తెలియకుండా అన్నంలో తురమడం కానీ, లేకపోతే ఇంకేమైనా స్పెషల్స్ చేస్తే మిర్చి ఏమైనా చేసినా స్పెషల్స్ చేసినా అందులో తెలియకుండా ఆనియన్ లాగా వేయడం కానీ, అలా చాలా ట్రిక్స్ చేసి ఇంకా తినిపించేదాన్ని. ఇప్పటికీ ఇద్దరు పిల్లలు ఎల్లో అసలు తినరండి, అస్సలు ఇష్టపడరు. సరే అని చెప్పేసి ఓన్లీ వైట్ మాత్రమే పెడతాను నేను, మాత్రమే. ఇంకా చిట్టి తల్లి అసలు మటన్ చికెన్ అసలు ఇప్పటికీ ఇష్టపడదండి. ఏదో మా బలవంతం మీద 1 పీస్ అంతే. ఇంకా పిల్లలు ఇష్టపడి తినకపోతే మనకి బాధ అనిపిస్తుంది కదా అండి. ఏదో రకంగా హెల్తీ ఫుడ్ తినిపించాలి అనిపిస్తుంటుంది కదా. ఆ విధంగా నేను అన్నీ ట్రై చేసి ఉంటాను అమ్మగా. కొత్తగా మా ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు ఈ మటన్ మొత్తం ఇలా కలిపేసి పెట్టాను కదా, ఇప్పుడే వాటర్ వేయనండి నేను. కాసేపు ఇలాగ మూత పెట్టేసి కాసేపు ఉడకబెడతానండి. ఒక 2-3 టైమ్స్ మధ్య మధ్యలో కలుపుతాను, ఎందుకంటే అడుగంటుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను మొత్తం ఇలాగా మంచిగా కలిపేసి పెట్టేస్తాను. కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు వాటర్ వేసి పెడతాను విజిల్స్ వచ్చే వరకు. ఇప్పుడు నేను ఇందులో ఏమేమి వేసానంటే ఫస్ట్ పసుపు, కారం, ఉప్పు, ఆయిల్, జింజర్ గార్లిక్ పేస్ట్ మొత్తం వేసి కలిపేసి పెట్టానండి కాసేపు. తర్వాత ఇంకా ఆనియన్స్ వేసి మళ్ళీ ఫ్రై చేసేసి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా కొత్తిమీర పుదీనా వేసేసి మంచిగా పసుపు వేసేసి కలిపేసిన తర్వాత అప్పుడు పక్కన కలిపేసి పెట్టుకున్న మటన్ని కూడా యాడ్ చేసేసి కొంచెం సేపు ఇలా ఉడకబెడతాను. ఉడకబెట్టిన తర్వాత అప్పుడు కొన్ని వాటర్ పోసేసి మళ్ళీ మూత పెట్టేసి, ఇంకా నేనేం వేసి చెప్పడం మర్చిపోయానంటే లవంగాలు యాలకులు కూడా కొంచెం స్మాష్ చేసేసి వేసేసానండి. చూడండి ఎంత మంచిగా అయిందో, చూడడానికి కూడా ఎంత బాగుందో, చాలా tasty కూడా ఉందండి. సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీని. నేను వీడియో మాట్లాడుతుంటే మా పాప చెప్తుంది, అమ్మ లైక్ చేయండి అని చెప్పవా అని చెప్పేసి. ఆల్రెడీ చెప్పానని చెప్తున్నాను నేను. తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి వీడియో చూసినందుకు.